Hi hello friends, welcome to my channel. ఇది వచ్చేసి the Cluckinbell Farm Raid Heist అనమాట, ఎపిసోడ్ 2 ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఇంకా వెళ్ళిపోదామా? ఓకే చలో. ఇంకా స్టార్టింగ్లో మీకేం చూపించలేదు, ఆల్రెడీ ఫస్ట్ ఎపిసోడ్లో చూపించాను కాబట్టి ఇంకా డైరెక్ట్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోవడమే. ఇక్కడ ఉంటుందన్నమాట. మనం డైరెక్ట్ ఇక్కడికి పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఇక్కడికి పెట్టుకోవచ్చు. ఈ ఎడ్జ్లోకి పెట్టుకున్నా మనం వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడికి పెట్టుకుంటే ఏంటంటే ఇక్కడ ఇట్లా చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి మీరు ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వుడెన్ బ్రిడ్జ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ స్ట్రైట్కి వెళ్ళొచ్చు. ఇంకా అక్కడికి వెళ్ళాక మళ్ళీ కలుస్తాను friends, bye.
One eternity later.
Okay friends, మనం వచ్చేసినాం అనమాట. ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ దీని లోపలికి వచ్చేస్తే సరిపోతుంది. ఇంకా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఫాస్ట్కి వెళ్ళిపోయి ల్యాప్టాప్ ఏదో స్టీల్ చేసుకొని వచ్చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనకు ఫోటో వచ్చిందంట, ఓకేనా ఫ్రెండ్స్? ఫాస్ట్గా ఓకే ఫ్రెండ్స్, మనం ఫాస్ట్గా వెళ్ళేసి కనిపెట్టుకొని వచ్చేద్దాం. స్టీల్ చేసుకొని వచ్చేద్దాం ల్యాప్టాప్. లేడు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, అతను దొరికాక మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని. ఓకే ఫ్రెండ్స్, దొరికేశాడు. అదిగో వీడే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ల్యాప్టాప్. ఇప్పుడు వీడిని ఒకటే దెబ్బ నాక్ చేసేద్దాం అనమాట. ఎంతసేపు రా చచ్చిపో. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది అనమాట. ఇంకెళ్ళిపోదాం నెక్స్ట్ టార్గెట్ దగ్గరికి వచ్చేసి ఇక్కడ హ్యాకింగ్ డివైస్ స్టీల్ చేసుకోవాలి. ఓకే, మార్క్ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అక్కడికి వెళ్ళాక మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని.
5 minutes later.
Okay friends, మనం దగ్గరికి వచ్చేసినాం అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇమేజ్ వచ్చిందనమాట. ఇమేజ్ చెక్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ట్రక్ లోపల ఉంటుందంట డివైస్ వచ్చేసి. దీన్ని డ్రోన్స్ కాపాడుతూ ఉంటాయంట. ఓకే ఫ్రెండ్స్, సౌండ్ అయితే వస్తుంది, చూద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ట్రక్ అయితే ఇక్కడే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సరిపోవట్లేదు, మనం మినీగా తీసేసుకున్నాం. ఇదే ఫ్రెండ్స్ ట్రక్ వచ్చేసి. జల్దీ జల్దీ అయిపోవడం ఫ్రెండ్స్, అంతే, ఇంకా వెళ్ళిపోవచ్చు సింపుల్గా. ఓకే, లోపలికి వెళ్ళిపోదాం. ఓకే, హ్యాకింగ్ డిగ్రీ వచ్చేసి అదిగోండి ఫ్రెండ్స్, అక్కడే ఉంది. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా కార్ను ట్రైన్ తీసుకోవాలంటే ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇది ట్రైన్ అన్నమాట. ఇక్కడ ఉంటుంది ట్రైన్. అంటే ఇక్కడ కీ కార్డ్ ఉంది ఫ్రెండ్స్. ట్రైన్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది అనమాట. మనం ఇక్కడికే పెట్టుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే అక్కడ నుంచి సింపుల్ వే చెప్తాను మీకు వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చాక మీరు ఏం చేస్తారంటే ఈ ట్రాక్ని పట్టుకొని వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఈ ట్రాక్ని పట్టుకొని వెళ్ళిపోతే డైరెక్ట్గా ట్రైన్ దగ్గరికి వెళ్ళిపోతారనమాట మీరు వచ్చేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ట్రైన్ మనం స్టీల్ చేయాల్సింది. కీ కార్డ్ అయితే లోపల ఉంటుంది అనమాట. కీ కార్డు కోసం వెళ్ళాలి ఫాస్ట్గా మనం వచ్చేసి. చూస్తున్నా, అదిగోండి ఫ్రెండ్స్, దొరికేసింది ఇంకా కీ కార్డు. లేట్ చేయకుండా తెచ్చేసుకుందాం ఫ్రెండ్స్ మనం వచ్చేసి. Okay, right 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 right, fast fast వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ మనం వచ్చేసి. ఓ ఓ ఓ కారు పక్క తీద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కారు పేలిపోతే కష్టం.
Much later.
ఈ కొట్టాలన్నమాట. ఈ ఒత్తితే ఇక్కడ సిగ్నల్ లైట్స్ గ్రీన్ అయిపోతాయి. ఇలా కాలుస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే అందరిని అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, కాలుస్తూ ఉండండి. ఎవరిని కాలుస్తారంటే పైన గన్ను పెట్టుకుంటున్నారు చూడండి ఫ్రెండ్స్, వీళ్ళని కాల్చండి, ఎందుకంటే వాళ్ళు పడిపోతే మనల్ని కాల్చలేరు అనమాట ఫాస్ట్గా.
Final gates to open to a new tomorrow. Moving with the motion, following.
Okay friends, machine అయితే అయిపోయింది. ఇక్కడిదైతే ఈ ఎపిసోడ్ ఇంతే. Okay, bye guys.